అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, నిదానంగా చూడండి. ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. రం- మీకు సంక్రాంతి స్పెషల్ గా ఉంటుంది ఈ ఆఫర్ ఐటమ్ అయితే మాకు. మీకు చూడండి, ప్యూర్ కాటన్ మీద విత్ లేస్ వర్క్. చూడండి, హ్యాండ్స్ గోల్డ్ లేస్ వస్తుంది. ఇది టూ పీస్ సెట్ అండి. ఎం సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ దాకా ఎవరైనా తీసుకోండి. ఫుల్ ఎలాస్టిక్ ఉంటుంది. అందరికీ సరిపోయే సైజ్ ఇది. ఎమ్, ఎల్, ఎక్సెల్ ఎలాగైనా వాడు ఎవరైనా తీసుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. ఆఫర్ అయితే సూపర్ ప్రైస్ ఆఫర్ అండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది, మంచి ప్రైస్ లో వస్తుంది. ప్రైస్ ఎంత అంటారా? కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా మంచి ప్రైస్ లో వస్తుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. దీంట్లో కూడా మనకి మంచి మంచి కలర్స్ ఉన్నాయి. టూ కలర్స్ వచ్చినాయి. మీకు ఆ టూ కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి yellow and orange colour combination వస్తుంది. ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ యాష్ కలర్ అండి. చూసుకోండి, టూ కలర్స్ ఎవరికైనా సరిపోతుంది. ఒరిజినల్ కాటన్ లేస్ అండి. మంచి ఫేమస్ డిజైన్ విత్ నైరా కట్ తో వస్తుంది. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇలాంటి ఆఫర్లన్నీ ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో opposite Best Buy shop number forty five లో ఇలాంటి ఆఫర్లు మీకు చాలా చాలా వస్తుంటాయి. మీకు మిస్ చేసుకోకుండా వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఆఫర్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఎనీ కలర్, మీరు ఏ కలర్ తీసుకోండి రెండిట్లో ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది మీకు. ఇది కూడా మనకి టూ పీస్ సెట్ వస్తుందండి. సూపర్ క్లాత్ ఉంటుంది. క్లాత్ కూడా ప్యూర్ చందేరి అండి. Original Chanderi with lace work, straight cut model వస్తుంది. M size, L size available గా ఉంది. మంచి ఆఫర్ అండి, చాలా మంచి ఆఫర్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, ఫుల్ లేస్ ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న కాల్ కలర్ అండి. చాలా కాంబినేషన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, మీకు ప్యాంట్ కూడా ఇలా లేస్ వస్తుంది. యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. చాలా చాలా డిఫరెంట్ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా తక్కువ ప్రైస్ లో మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు అద్దరిపోయే ఐటమ్ వస్తుందండి. ఇందులో మనకి ఎం సైజ్, ఎల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి ఆఫర్ లో ఉన్నాయి మీకు. లేస్ వర్క్ కూడా వస్తుంది మీకు. మంచి కాంబినేషన్ చూడండి. ఇలాంటి గ్రీన్ కలర్ మీద ఇంత పింక్ హెవీ వర్క్ అండి. చూసారా మీకు పింక్ హెవీ థ్రెడ్ వర్క్ అండి. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్రైస్ చాలా రీజనబుల్ గా ఉంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది కూడా సూపర్ కలర్ అండి. చాలా హెవీ ఉంటుంది మీకు. కార్బన్ క్లాత్ అంటారు మీకు. చాలా ట్రెండింగ్ ఉన్న క్లాత్ ఇది కూడా మీకు. కింద చూడండి, షర్ట్ బటన్ లాగా ఉంటుందండి, కానీ ఓపెన్ ఉండదు మీకు. ఇది చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి ముందు సూపర్ గా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి చూడండి, షర్ట్ బటన్ లాగా ఉంటుంది మీకు. ఇక్కడంతా మీకు హెవీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. కాలర్ స్టైల్ చాలా డిగ్నిఫైడ్ గా ఉంటుంది. ఇందులో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎం టు ఎక్స్ఎల్. ఇదిగోండి, చూసండి, ప్యాంట్ చూడండి. ఈ సారీ మాత్రం చాలా చాలా హెవీ ప్యాంట్స్, మంచి మంచి ప్యాంట్స్ వచ్చినాయండి మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఏ సైజ్ చూడండి, మీకు ఫుల్ ఎలాస్టిక్ మోడల్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి క్లాత్ లో ఉన్నాయి. దీంట్లో మనకి ఈ కలర్ తో పాటు వైట్ కూడా వచ్చేసింది. వైట్ చాలా మంది అడుగుతున్నారు, మంచి క్లాత్ కావాలన్నా అని. ఇగో చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది క్లాత్. యాష్ కలర్ వర్క్ అండి. ఇందాక దానికి వైట్ కలర్ వర్క్ వస్తుంది, దీనికి వచ్చేసి యాష్ కలర్ వర్క్ వస్తుంది చూడండి మీకు.
ఎంత బాగుందో చూడండి వర్క్ మీకు సూపర్ గా ఉంటుంది. టూ సైడ్ వస్తుందండి వర్క్ కూడా మీకు. చూడండి ఇదిగోండి ఇట్లా టూ సైడ్ వర్క్ మీకు, సారీ టూ ప్యాంట్స్ కి వస్తుంది మీకు. క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది క్లాత్ మీకు. ఇది కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మంచి ఆఫర్ ప్రైస్ అండి. టూ డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్ వచ్చేసి మీకు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మంచి ఆఫర్ వచ్చినప్పుడు మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి. షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా లేదు కాబట్టి తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చూడండి పర్పుల్ కలర్ అండి, ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న కలర్ ఇది మీకు. చాలా మంచి డిజైన్ కూడా మీకు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ లో కానీ మీకు ఫుల్ ట్రెండింగ్ గా నడుస్తున్న ఐటమ్ అది. ఇది కూడా చూడండి మీకు సూపర్ గా ఉంటుంది. ఇది కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చేస్తుంది. పర్పుల్ కలర్ అండి. ఎం సైజ్ ఎల్ సైజ్ ఈ రెండు సైజులు మాత్రమే ఉన్నాయి మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈసారి మాత్రం అన్ని హైనెక్ మోడల్ లో సూపర్ గా వచ్చింది మీకు. ఇదంతా ఒరిజినల్ మిర్రర్ తో వస్తుంది. మొత్తం కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు. చూడండి హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఉంటుంది మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మంచి ప్రైస్ అవైలబుల్ ఉన్నప్పుడు వెంట వెంటనే తీసేసుకోండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. సెవెన్ డబల్ నైన్ లోనే ఇంకొక వర్క్ అండి మీకు. చూడండి ఇదంతా మీకు వర్క్ వస్తుంది. మొత్తం వైట్ వర్క్ తో వస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చూడండి. ఇగో చూడండి ఇక్కడ ఒక డిఫరెంట్ స్టిచ్చింగ్ వస్తుంది, ఇక్కడ ఒక డిఫరెంట్ స్టిచ్చింగ్ వస్తుంది. వై నెక్ మోడల్ వస్తుంది, V neck model sorry V neck model వస్తుంది. దీనికి కూడా స్పెషల్ ప్యాంట్ వస్తుందండి మీకు. చాలా బాగుంటుంది. ధోతి స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. ప్యాంట్ చూడండి ఫుల్ ధోతి స్టైల్ ప్యాంట్ మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో M size, L size, X L size, double X L size, మూడు నాలుగు సైజెస్ ఉన్నాయండి. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్. ఈ సంక్రాంతి స్పెషల్ ఐటమ్ అండి ఇది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇప్పుడు మీకు చూపించే ప్రతి ఐటమ్ కూడా సంక్రాంతి స్పెషల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్స్ అండి మీకు. మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు కొన్ని పీసెస్ ఉన్నాయండి మీకు. అన్ని ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజ్ లో వస్తాయి మీకు. చాలా చాలా బాగుంటాయి చూడండి. విత్ ఆలియా కట్ తో వస్తుంది మీకు. ఒరిజినల్ షిఫాన్ అండి, ప్యూర్ షిఫాన్ క్లాత్ లో వస్తుంది. ఇదిగో చూడండి విత్ లైనింగ్ చూసారా, లైనింగ్ కూడా వస్తుంది మీకు. టాప్ ప్యాంట్ ఇదైతే మీకు టాప్ విత్ ప్యాంట్ వస్తుంది మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. మంచి ఆఫర్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి మీకు. ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ లో పాటు మీకు ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయి మీకు. రెండు మూడు మోడల్స్ ఉన్నాయి, చాలా చాలా బాగుంటాయి. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మీకు టాప్ విత్ ప్యాంట్, ఈ రెండు టాప్ విత్ ప్యాంట్ వస్తాయండి మీకు. ఇదిగో చూడండి నైరా కట్ తో వస్తుంది. Full famous design Naira cut లో. ఈ రెండు మీకు నైరా కట్ లో వస్తాయి. ఇక్కడ చూడండి మొత్తం వర్క్ ఎలా ఉంటుందో మీకు. ఫుల్ మగ్గం వర్క్ తో వస్తుంది చూసారా, మగ్గం వర్క్ తో వస్తుంది మీకు. ఫుల్ పట్టు ప్యాంట్ వస్తుంది మీకు. ప్యాంట్ కూడా ఒరిజినల్ రా పట్టు ప్యాంట్ వస్తుంది మీకు. ఇది కూడా అంతే ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం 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 ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇప్పుడు నుంచి వచ్చేయండి మీకు three piece sets super offer అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఈ వీడియో సంక్రాంతి స్పెషల్ గా మీకు ఫుల్ ఫ్రీ మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుందండి. ఒకసారి చూడండి, విత్ నైరా కట్ లైనింగ్ కూడా సూపర్ గా ఉంటుంది మీకు. చూడండి, మంచి క్లాత్ లైనింగ్ లైనింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. మంచి క్లాత్ లైనింగ్ తో వస్తుంది మీకు. ఇక్కడ చూడండి, నెక్ ఎలా ఉంది మీకు, why neck తో వస్తుంది మీకు. సూపర్ గా ఉంది. వై నెక్ అంతా ఇక్కడ మగ్గం వర్క్ వస్తుంది చూడండి, మగ్గం వర్క్ తో వస్తుంది. చున్నీ కూడా చూడండి ఎంత బాగుంది మీకు, ఇట్లా లేస్ వస్తుంది చున్నీ కూడా సూపర్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మీకు కాటన్ ప్యాంట్ వస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు త్రీ పీస్ సెట్ వచ్చేసి మనకి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇదిగో చూడండి, మీకు ఎంత హెవీ చున్నీ వస్తుంది చూసారా? చున్నీ కూడా సూపర్ గా ఉంటుంది, కాస్ట్లీ చున్నీ వస్తుంది, మంచి తక్కువ ప్రైస్ లో వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, పర్పుల్, పింక్, యాష్ ఇలా మొత్తం కలర్ కాంబినేషన్ తో వస్తుంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది వచ్చి మంచి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. మొత్తం ఆరిఫా బ్రాండ్ మీకు, కాకపోతే ఇది కూడా చాలా బాగుంటుంది క్లాత్ అని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం గోల్డెన్ వర్క్ తో వస్తుంది చూసారా? ఇక్కడ కానీ ఇక్కడ కానీ మొత్తం గోల్డ్ వర్క్ తో వస్తుంది. ఒకసారి లైనింగ్ చూడండి, ఎంత మంచి క్లాత్ ఇచ్చాడు. లైనింగ్ సూపర్ గా ఉంటుంది. లైనింగ్ కూడా మీకు కేవలం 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 ఎనిమిది వందల యాభై రూపాయలు మనకి త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది. డిజైన్ ఒకసారి డిజైన్ చూసుకోండి. ఇది వచ్చేసి మీకు ఎమ్ ఎల్ సైజు, రెండు సైజులు ఉన్నాయండి. ఎమ్ ఎల్ సైజు. దీని తర్వాత మీకు సూపర్ గా ఉంది పర్పుల్ చూడండి. ఇదిగో చూడండి పర్పుల్ ఎలా ఉందో, సూపర్ గా ఉంది. పర్పుల్ వచ్చేసి టూ కలర్స్ మ్యాచింగ్ లో. నెక్ దగ్గర చూడండి ఎంత బాగుందో నెక్. చాలా చాలా డిఫరెంట్ క్లాత్, డిఫరెంట్ మోడల్ అండి. టూ మోడల్స్ కూడా మీకు ఇట్లా పర్పుల్ చున్నీ వస్తుంది. ఒరిజినల్ షిఫాన్ చున్నీ, చున్నీ కూడా ఇట్లా మీకు లేస్ వస్తుంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ వచ్చే ఐటమ్ కాదు. ఆఫర్ కూడా టూ డేస్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. సంక్రాంతి స్పెషల్ ఐటమ్ అండి.